Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసంలో Vrischika Rashi వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా Vrischika Rashi వారికి సూర్య భగవానుడు పదహారో తారీఖు వరకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా అనుకూలంగా ఉంటుంది, అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. దాని తర్వాత ద్వాదశ స్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు. ద్వాదశ స్థానంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇక కుజ భగవానుడు, కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు. ప్రారంభంలో అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు ఇరవయో తారీఖు వరకు. దాని తర్వాత మళ్ళీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు గనక తొమ్మిదో స్థానం అవుతుంది. ఈ రెండు స్థానాలు కూడాను కుజుడి విషయం లోపల మనకు అనర్థం చేకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. అష్టమము, భాగ్యస్థానము ఈ రెండు కూడాను ప్రతికూలమైనటువంటి స్థానాలు కనుక అంగారకుడి యొక్క అనుకూలత లేదు. ఇక బుధుడు ఏకాదశ ద్వాదశ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురు భగవానుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు ద్వాదశ జన్మస్థానాలలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఈ గ్రహస్థితిని, ఈ స్థానాలను మనం పరీక్షించినట్టయితే గ్రహస్థితి ఈ మాసంలో అనుకూలంగానే ఉంది. అయితే కుజుడి యొక్క స్తంభన మూలకంగా కుజుడి యొక్క ప్రభావం ఉంది Vrischika Rashi పైన. రాస్యాధిపతి గనక కొంత తగ్గుముఖం పడుతుంది. అయినప్పటికీ అష్టమ స్థానం ప్రబలంగా ప్రతికూలమైనటువంటి స్థానంగా గోచారంలో మనకు చెప్పబడి ఉన్నది కాబట్టి ఈ కుజుడి యొక్క ఫలితము మనకు నెగిటివ్గా ఉంటుంది. అర్ధాష్టమ శని, రాహువు, కుజుడు ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్టయితే కొంత అనుకూలత శాతము ఉంది ఈ మాసం లోపల Vrischika Rashi వారికి. అంటే పర్టికులర్గా ఈ మాసం వరకే మనం ఆలోచించినట్టయితే మీకు అనుకూలతనే ఉన్నది ఎక్కువగా.
తద్వారా ఏమవుతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని అంటే వివాహాది శుభకార్యాలు చేస్తారు. పిల్లలవి శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. పిల్లల విద్య విషయం లోపల, చదువు విషయం లోపల మీరు బాగా ప్రయత్నాలు చేస్తారు. అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు. వారి సూచనల మేరకు మీరు పనిచేయడం మూలకంగా చాలా మంచి ఫలితాలు పిల్లలకు కలుగుతాయి. అంటే మీరు ఈ సమయంలో ఈ గ్రహస్థితి, ఈ గ్రహాల యొక్క అనుగ్రహం మూలకంగా మంచి వారితో మీరు సాహచర్యం పొంది వారి యొక్క అనుభవాలను వాళ్ళతో మీరు చర్చించడం మూలకంగా మంచి ఫలితాలు పిల్లలకు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీకు మంచి స్థితి ఏర్పడుతుంది, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారితో సాహచర్యం లభిస్తుంది. తద్వారా చాలా పనులు నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకటి రెండు వారాలలో బంధువర్గంలో కొంత వైషమ్యాలు కనబడుతున్నాయి. చివరిలో కొంత తగ్గుముఖం పట్టినప్పటికీ ఓవరాల్గా ఈ మాసంలో బంధువులు, జ్ఞాతులు, స్నేహితులు, వాహనములు, మిషనరీలు వీటి మూలకంగా మీకు కొన్ని అనర్థాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అనవసరమైన రిపేర్లు ముందుకు రావడం, ఇంటి మరమ్మతులు ముందుకు రావడము, రిపేర్స్ మూలకంగా డబ్బులు వృధా కావడము, చేతిలో డబ్బు లేకపోవడము, అప్పుల బారిన పడడము, రుణబాధ పెరిగిపోవడము, వ్యవసాయదారులకు కూడాను ఖర్చులు రాబడికి మించి ఉండడంతో కొంత ఇబ్బంది పడతారు. అయితే రాబడి కొంత అనుకూలంగానే ఉన్నప్పటికీ మీరు దాన్ని బేరీజు వేసుకోకుండా ఖర్చులు చేయడం మూలకంగా మీరు ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి. ఒకటి రెండు వారాలలో వ్యాపారస్తులకు అనుకూలం. మూడు నాలుగు వారాలలో క్రయ విక్రయాల మూలకంగా కొంత స్తబ్దత కనబడుతుంది. ఇక ఇంటి వాతావరణం మట్టుకు సంతృప్తికరంగానే ఉంటుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలపై మనస్సు నిలుపుతారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు, గురు సందర్శనాలు ఇలాంటివి చేసుకునే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు ఆఫీసులో మొదటి రెండు వారాలు అనుకూలత, మంచి మంచి గుర్తింపు లభిస్తుంది. మూడు నాలుగు వారాలలో పనిభారం మూలకంగా అనారోగ్య సమస్యలు ముందుకు వస్తాయి. ఆదాయంలో అస్థిరత గోచరిస్తున్నది, అంటే హెచ్చు తగ్గులు.
కొన్ని రోజులు మీకు ఆదాయం రావడము, కొన్ని రోజులు ఆదాయం రాకపోవడము మూలకంగా మనకేంటంటే ఒక ప్రణాళిక వేసుకోలేము మనము. అంటే పని ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది ఫోకస్ పెట్టాలి అని అంటే మనకు ఆదాయం గురించి ఒక అవగాహన ఉండాలి. అలాంటిది లేకపోయేటప్పటికి మనకేమవుతుంది, పనులు ఆలస్యమవుతాయి, పనులను చేయలేము. కాకపోతే పొదుపుపై మనస్సు నిలపడం చాలా అవసరం. వృధా ప్రయాణాలు, తద్వారా అలసట, ఇలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఓవరాల్గా ఈ మాసం ఒక సిక్స్టీ పర్సెంట్ మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఓవరాల్గా సంతృప్తిగానే ఉంటారు. అయితే ముఖ్యంగా Vrischika Rashi వారికి అర్ధాష్టమ శని ప్రభావము ఉంది, కుజాష్టమ ప్రభావము ఉంది. అంటే అష్టమ స్థానంలో కుజుడు, అర్ధాష్టమ స్థానంలో శని, ఈ రెండు గ్రహాలు తర్వాత రాహువు ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి ఈ గ్రహాలకు మీరు పరిహారం చేసుకోండి. అష్టమ నవమ స్థానాలలో కుజుడు సంచరిస్తున్నాడు గనుక నిర్ణయాలలో ఇబ్బందులు ఎదురు ఎదురవుతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, బ్లైండ్గా తీసుకోవడము, లేదా ప్రతి విషయానికి కూడాను తొందరగా రియాక్ట్ అయ్యి మనస్తాపానికి గురి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక అంగారకుని ప్రీత్యర్థమై లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడాను పారాయణం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళడం మూలకంగా మీ లోపల ప్రతి విషయంలో ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఎంత వేటి వెయిట్ చేయాలి ఆ పని కొరకు, సమయ స్ఫూర్తితో మనం ఎలా మెదలాలి అనేటువంటి విషయాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం మూలకంగా మీకు కలుగుతుంది. ఇక అర్ధాష్టమ శని, శని బాగాలేడు కాబట్టి శని మూలకంగా ఆర్థిక సమస్యలు ఉంటాయి, పని లోపల ఆలస్యం ఉంటుంది. కనుక శని మూల మంత్రాన్ని జపించుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం మహాగ్రహం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని కొలవండి. మీకు మనోధైర్యం, బుద్ధి బలము ఇవన్నీ కూడాను ఇస్తాడు ఆంజనేయ స్వామి. తద్వారా మీకు ఏమవుతుంది, చేసేటువంటి పని లోపల మీకు శ్రద్ధ కలుగుతుంది. మానసికంగా మీరు ఒక దృఢంగా ఉంటారు. ఈ పనిని నేను చేయగలుగుతాను, ఒకవేళ ఇప్పుడు ఈ క్షణంలో ఇది మనకు అనుకూలంగా లేకపోయినప్పటికీ దీన్ని నేను తప్పకుండా పూర్తి చేస్తాను అనేటువంటి ఒక సంకల్పము మీకు ఆ ఆంజనేయ స్వామి కల్పిస్తాడు. కనుక ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఇలా చేసినట్టయితే, ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. శుభం.